Ongole నగరంలోని ముప్పై ఒకటవ డివిజన్ విజయనగర్ కాలనీ నందు దసరా పండుగను పురస్కరించుకొని నిర్వహిస్తున్న శ్రీ కనకదుర్గ అమ్మవారి శరన్నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఉత్సవాలలో భాగంగా తొమ్మిదవ రోజు భక్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. స్థానిక కార్పొరేటర్ తన్నీరు నాగజ్యోతి నాగేశ్వరరావు ఆధ్వర్యంలో జరిగిన అన్నదాన కార్యక్రమంలో కార్పొరేటర్లతో పాటు భక్తులు విశేషంగా పాల్గొన్నారు. ముందుగా కనకదుర్గ ఆలయం నందు పలువురు కార్పొరేటర్లు ప్రత్యేక పూజలు చేపట్టారు. అనంతరం జరిగిన అన్నదాన కార్యక్రమంలో భక్తులు పాల్గొని స్వామివారి తీర్థ ప్రసాదములను స్వీకరించారు. గత కొంతకాలంగా తమ డివిజన్ నందు కనకదుర్గ అమ్మవారి నవరాత్రులను ఘనంగా నిర్వహిస్తున్నట్లు తన్నీరు నాగేశ్వరరావు తెలియజేశారు. ప్రజలందరిపైన అమ్మవారి కరుణా కటాక్షాలు ఎళ్లవేళలా ఉండాలని ఆకాంక్షించారు. కార్యక్రమంలో కార్పొరేటర్లు ఈదర చిన్నారి, యనమల నాగరాజు, మలగ రమేష్, చింతపల్లి గోపీచంద్, పసుపులేటి విజయలక్ష్మి, గోలి లక్ష్మీ కోటేశ్వరమ్మ, గోలి తిరుపతిరావు, కాపునాడు రాష్ట్ర ఉపాధ్యక్షులు దొంతుల కిషోర్ కుమార్, పసుపులేటి శ్రీనివాసరావు, నూకతోటి మస్తాన్ తదితరులు పాల్గొన్నారు.
ఆయన తర్వాత తీసుకుంటారులే కానీ
మల్లికార్జున గారు, అమ్మా ఇదిగో
అది కొట్టియాలి. వెళ్ళేటప్పుడు కూడా చెప్పాడంటే కిషోర్ తోటి అన్న ఇక్కడ రావాలి.
తిన్నారా అప్పుడు ముందర రాను.
మల్లికార్జున గారు.
ఏది ఓరకు పెడుతున్నావు నెత్తిన ఏం చెప్పట్లేదు నువ్వు. అలసిపోయాడు ఇలా బాగా. ఆ మెషిన్ పెట్టి కొట్టేయాలి ఆనందం అంటారు. గుళ్ళో బిజీగా ఉంటారు. ఏ నెంబర్లో ఉంటాడో
ఆదిత్య బాలినేని శ్రీనివాసరెడ్డి నామధేయస్య, సచీదేవి నామధేయస్య, ప్రణీత్ రెడ్డి నామధేయస్య, శ్రీకావ్య నామధేయస్య, సీతాన్ రెడ్డి నామధేయస్య, చామంచ గోత్రోద్భవస్య.
ఏమో మా పోతున్నా.
ఇదిగో తిరుపతి చదివావా?
చదివా చదివా.
ఆ.
అందరూ.
నాలుగు పన్నీరు నిర్మాత.
భక్తులకు నా యొక్క నమస్కారాలు. ఈ మా ముప్పై ఒకటో డివిజన్లోని ఉన్నటువంటి వెలసినటువంటి శ్రీ కనకదుర్గమ్మ వారి దేవస్థానం నందు గత ముప్పై సంవత్సరాల నుంచి అంగరంగ వైభవంగా దసరా మహోత్సవాలు జరుగుతూ ఉంటాయి. ఒక పది సంవత్సరాల నుంచి అన్నదాన కార్యక్రమాలు, దేవీ నవరాత్రి మహోత్సవాలు, కుంకుమ పూజలు ఎన్నో ప్రత్యేకంగా చేసి జరగడం జరుగుతుంది. ఇవాళ ఈ అన్నదాన కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మా తోటి కార్పొరేటర్లు, ఇక్కడ ఉన్న భక్తులందరికీ కూడా నా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. ముఖ్యంగా ఈ అమ్మవారి కార్యక్రమానికి వచ్చినటువంటి భక్తులందరూ కూడా అమ్మవారిని దర్శించి తీర్థప్రసాదాలు స్వీకరించి అమ్మవారి కృప పాత్రలు కాగలుగుతారని కూడా మరీ మరీ ప్రార్థిస్తున్నాను.